టెస్ట్ క్రికెట్ అభిమానులకు ఈ రోజులు పండుగనే చెప్పాలి. ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య యాషెస్ టెస్ట్ సిరీస్ ఈ రోజు నుండి స్టార్ట్ అవబోతుంది. ఐదు మ్యాచ్లు టెస్ట్ సిరీస్లో భాగంగా ఈరోజు పెర్త్ వేదికగా ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. మొదటి test match England captain Ben Stokes toss గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. టాస్ సందర్భంగా ఇంగ్లాండ్ కెప్టెన్ మాట్లాడుతూ పిచ్ మొదట్లో బ్యాట్స్మెన్కి అనుకూలిస్తుందని, అలాగే మ్యాచ్ జరిగే కొద్దీ పిచ్పై క్రాక్స్ ఓపెన్ అయ్యి బౌలర్లకు అనుకూలిస్తుందని చెప్పాడు. ఆస్ట్రేలియా ప్లేయింగ్ లెవెన్లో ఈ టెస్ట్ మ్యాచ్ ఆస్ట్రేలియా తరపున Jake Weatherald and Brendan Duckett debut చేయబోతున్నారు. ఆస్ట్రేలియాకి టెస్ట్ మ్యాచ్కి స్టీవెన్ స్మిత్ కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్లో అందరూ ఫాస్ట్ బౌలర్స్ మాత్రమే ఉన్నారు. ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్లో ఎటువంటి స్పెషలిస్ట్ స్పిన్నర్ లేకుండా బరిలో దిగుతుంది. ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా యాషెస్ సిరీస్ని చాలా సీరియస్గా తీసుకుంటే రాబోయే రెండు నెలలు క్రికెట్ అభిమానులకు ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరగబోయే టెస్ట్ మ్యాచ్ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Please like and subscribe my channel. Thank you.